నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top 9 News. Telangana CM Revanth Reddy కేసీఆర్‌ను అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్‌తో పోల్చారు. ట్రంప్ తీసుకున్న నిర్ణయాలతో అమెరికాకే నష్టం జరిగిందని, అలాగే కేసీఆర్ కూడా ఇష్టారాజ్యంగా పరిపాలన నడిపారని వ్యాఖ్యానించారు. రాత్రి కలలో వచ్చిన ఆలోచనలతో మరుసటి రోజు ఆర్డర్లు ఇచ్చే పాలన తెలంగాణ ప్రజలు తిరస్కరించారని స్పష్టం చేశారు. అమెరికా వద్దనుకుంటున్న హార్వర్డ్, స్టాన్ఫోర్డ్ వంటి సంస్థలను తెలంగాణకు ఆహ్వానిస్తున్నానని, అన్ని మౌలిక వసతులు కల్పిస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పాలనలో పేదోళ్ల పొట్టగొట్టి పెద్దోళ్లను బొజ్జనింపుతున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. హైడ్రా ఉద్యోగుల జీతాల్లో 5,000 రూపాయలు, మైనారిటీ విద్యా సంస్థల సిబ్బందికి 10,000 రూపాయల నుంచి 15,000 వరకు కోత విధించడం దారుణమని అన్నారు. 200 రూపాయల కోట్లతో అందాల పోటీలు పెట్టే కాంగ్రెస్ బక్కజీవులకు జీతాలు ఇవ్వడానికి డబ్బు కరువైందా అని ఎక్స్ వేదికగా కేటీఆర్ ప్రశ్నించారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడికక్కడ భూగర్భ జలాలు పెంచుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. నీటిని సమర్థంగా నిర్వహిస్తే ఏ జిల్లాలోనూ కరువు ఉండదని చెప్పారు. గోదావరి, కృష్ణానదులు అనుసంధానం ద్వారా నీటి కొరతను నివారించవచ్చని, రాష్ట్రంలో అన్ని నదులను అనుసంధానిస్తామని హామీ ఇచ్చారు. వ్యవసాయానికి దీనివల్ల పెద్ద లాభం కలుగుతుందని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. చిలకలూరిపేటలోని తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై విడదల రజిని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదల ఆరోగ్య భద్రత కోసం తీసుకువచ్చిన మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయాలని ప్రస్తుత ప్రభుత్వం చూస్తోందని రజని విమర్శించారు. గతంలో జగనన్న ప్రభుత్వం 8,500 కోట్ల వ్యయంతో 3 దశల్లో 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. ఇప్పటికే 5 కాలేజీలు ప్రారంభమయ్యాయి. మరో 5 ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. మిగిలిన 7 కాలేజీల నిర్మాణం కూడా శరవేగంగా జరుగుతోంది. జిల్లాల వారీగా ఈ కాలేజీలను ఏర్పాటు చేయడం వల్ల పేదలకు కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని రజని అన్నారు. కర్ణాటకలో ఓట్ల తొలగింపు అంశంపై కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా కౌంటర్ ఇచ్చారు. తప్పుడు కథనాలు ప్రచారం చేయడం కాంగ్రెస్కు అలవాటైందని విమర్శించారు. బీహార్ యాత్ర నిజానికి బంగ్లాదేశ్ చొరబాటుదారులను కాపాడేందుకేనని ధ్వజమెత్తారు. మంచి విద్య, ఉద్యోగాలు, రహదారుల కోసం కాదు, చొరబాటుదారులకు ఓటు హక్కు పథకాలు కల్పించాలన్నదే రాహుల్ ఉద్దేశమని అమిత్ షా ఆరోపించారు. రాహుల్ గాంధీ రాజకీయాలు దేశ ప్రజల్ని విస్మయానికి గురిచేస్తున్నాయి. తమ ఓటములకు, చేతకానితనానికి ఎన్నికల సంఘానిదే బాధ్యత అని చెప్పి తాము సమర్థులమని నిరూపించుకోవాలనుకుంటున్నారు. ఎన్నికల విశ్వసనీయత దెబ్బతీసి ఏదో చేయాలనుకుంటున్నారు. ఎన్నికలపై నమ్మకం కోల్పోయేలా పోరాటం చేస్తే చివరికి ఆయన గెలిచినా కూడా ఎవరూ నమ్మరు. గెలుస్తారన్న దిశగా ఒక్క అడుగు ముందుకు వేయలేకపోతున్నారు. ఇప్పుడు ఇండియాలో జెన్జెడ్ ఉద్యమం వస్తుందని ట్వీట్లలో కలలు కంటున్నారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. భారత్కు ట్రంప్ సర్కార్ మరో షాక్. ఇరాన్లోని వ్యూహాత్మక చాబహార్ పోర్టులో కార్యకలాపాలపై 2018లో కల్పించిన ఆంక్షల మాఫీని అమెరికా రద్దు చేయనుంది. సెప్టెంబర్ 29 నుంచి అమల్లోకి రానున్న ఈ నిర్ణయం భారత్పై తీవ్రమైన ప్రభావం చూపనుంది. ఆఫ్ఘనిస్తాన్, మధ్య ఆసియాతో వాణిజ్యానికి కీలకమైన ఈ పోర్టు పాకిస్తాన్ను తప్పించుకునే మార్గాన్ని అందిస్తుంది. ఇరాన్పై గరిష్ట ఒత్తిడి తేవడమే లక్ష్యమని అమెరికా ప్రకటించింది.
చంద్రబాబుకు షర్మిల శాపనార్థాలు. కూటమి ప్రభుత్వం ఉల్లి రైతులను నిండా ముంచేసిందని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల ఆరోపించారు. రైతుల ఇంట కన్నీళ్లు పెట్టించిన పాపం సీఎం చంద్రబాబుకు తగులుతుందని శాపనార్థాలు పెట్టారు. ఉల్లి ఎండినా నష్టమే, ఇప్పుడు పండినా నష్టమే. ఎకరాకు 1.20 లక్షలు పెట్టుబడి పోసి పండిస్తే మీరిచ్చే ధర కిలోకి 50 పైసలా? ఆరుగాలం కష్టించి పండిస్తే రైతుకు దక్కిన ఆదాయం ఎకరాకు 3000 రూపాయలు మాత్రమేనా అంటూ నిలదీశారు. సినీ నటుడు జూనియర్ ఎన్టీఆర్ యాడ్ షూటింగ్లో చిన్న ప్రమాదానికి గురయ్యారు. ఈ ఘటనలో ఎన్టీఆర్ కాలికి స్వల్ప గాయమైంది. వెంటనే ఆసుపత్రికి తరలించారు. వైద్యులు ఆయనకు 2 వారాల పాటు బెడ్ రెస్ట్ సూచించారు. ఎన్టీఆర్ ఆరోగ్యానికి ఎలాంటి ప్రమాదం లేదని ఆయన కార్యాలయం స్పష్టం చేస్తూ అభిమానులు ఆందోళన చెందవద్దని కోరింది. ఎన్టీఆర్ త్వరగా కోలుకోవాలని ఫ్యాన్స్ ఆకాంక్షిస్తున్నారు.